16వ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం 1 గంటకు యూనిస్, వయసు 23 సంవత్సరాలు, తండ్రి పేరు ఫయాజ్, గంటావూరు గ్రామము. ఇతను మరియు 10 మంది కలిసి ఇప్పుడు మంచి వర్షాలు పడుతున్నాయి. వర్షాల్లో వైఎస్ఆర్ జలాశయం నుండి కింద ఆ నీళ్ళు అనేది కళ్యాణ రేవుకు వెళ్తూ ఉన్నాయి. సో పబ్లిక్ అందరూ కూడా వైఎస్ఆర్ జలాశయం దగ్గరికి వెళ్ళి బాగా ఆహ్లాదకరంగా చూస్తున్నారు. బట్ ఈ 10 మంది మోటార్ సైకిళ్ళలో, ఎందుకంటే అక్కడ ఫోర్ వీలర్ కూడా వెళ్ళదు, మోటార్ సైకిల్లో కళ్యాణ రేవుకు వెళ్ళడం జరిగింది. అక్కడ మిగిలిన వాళ్ళంతా చూస్తూ ఉండగానే ఇతను వాటర్లో డ్రైవ్ చేయడం వల్ల ఆ డ్రైవ్ తర్వాత ఈత వచ్చినప్పుడు కూడా ఆ వాటర్ హెవీ ఫ్లోకి పైకి రాలేకపోయినాడు, కొట్టుకొని వెళ్ళిపోయాడు. దానిపైన ఎంఆర్ఓ గారు మరియు ఫైర్ వాళ్ళు ఇద్దరు కలిసి వీళ్ళ స్టాఫ్ నిన్న నైట్ అక్కడ వెళ్ళి వెతకడం జరిగింది. ఇది కూడా పొద్దున్న నుంచి అక్కడే వెతికారు. మరియు అంతేకాకుండా 10 మంది గజ ఈతగాళ్ళు గుడియాత్తం నుంచి కూడా వచ్చి వెతకడం జరిగింది. కానీ ఈ యొక్క ఇతని ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. సో దయచేసి పబ్లిక్ మీడియా ద్వారా తెలియజేయడం ఏంటంటే, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, ఎవరు కూడా ప్రకృతిని ఎంజాయ్ చేయండి, అంతేగాని దాంట్లో దూకడం, ఎంత ఈతగాళ్ళైనా సరే దూకితే అవి రాళ్ళు లోపల ఎక్కువ లోయలు అయి ఉంటాయి. దయచేసి ఎవరు కూడా కళ్యాణ రేవు వైపు వెళ్ళొద్దని. అంతేకాకుండా అక్కడ ఎక్కువగా ఎలిఫెంట్స్ సంచరిస్తూ ఉన్నాయి, ఒంటరి ఏనుగులు, తర్వాత ఈ డబల్ ఏనుగులంతా. దయచేసి ఎవరు కూడా కళ్యాణ రేవు వైపు పోవద్దని చెప్పి కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ జలాశయం ఉంది, మంచిగా చెక్, ఎటువంటి ఇష్యూస్ ఉండవు, సెక్యూరిటీ ఆస్పెక్ట్ కూడా మీరు చూసి రావచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం అందరికీ, పేపర్ వాళ్ళకు, విలేకరులకు అందరికీ నమస్కారం. నిన్న 3:30కు మాకు మెసేజ్ వచ్చింది, ఈ మరి ఒక బాడీ, ఒక అబ్బాయి పడిపోయినాడు. ఆ విషయంగా మేము వెంటనే బండి టర్న్అవుట్ ఇచ్చి మా వాళ్ళు సిబ్బంది అంతా పోయినాం. పోతే రోడ్ పాయింట్ నుంచి బండి పోదాడికి అడవిలో నా 6 కిలోమీటర్లు నడిచిపోయినారు. నడిచిపోయి మా వాళ్ళు ఆడ ఓడలో దిగడం అంత కష్టపడి ఎతికితే దొరకడం లేదు. ఆ వేళకి నైట్ అయిపోయింది. నైట్ 7 వరకు చూసినారు. ఇంకా అడవిలో ఏనికి ప్రాబ్లం ఉన్నది అని వాళ్ళే అంతా మేము మళ్ళీ ఈడికి వచ్చేసినాం. మేము 10 వరకు ఉన్నాం నైట్ ఈడ. మళ్ళీ రూమ్కి పోయినాము. మళ్ళీ మార్నింగ్ 6:30కే మళ్ళీ మా సిబ్బంది బండి ఎత్తుకొని స్పాట్కి వెళ్ళిపోయినారు. చూసినారు, ఇంతవరకు రాలే. మళ్ళీ ఇదే గుడాత నుంచి తమిళంలో జత ఈతగాళ్ళు 10 మంది వచ్చినారు. ఆ 10 మంది ఎతికినారు, ఎక్కడా లేదనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ మా వాళ్ళు ఇంకా ఆడ ఉన్నారు, వెతుకుతూనే ఉన్నారు. చూస్తాము, 24 అవర్స్ అయింది కదా, ఏమన్నా బాడీ ఏమన్నా వస్తుంది ఏమో అని.
సార్, నీళ్ళల్లో మునిగిపోతే బాడీ ఎన్ని గంటల్లో తేలుతుంది సార్?
అదే 24 అవర్స్.
ఒక బాడీ చనిపోతే 24 అవర్స్.
24 అవర్స్ ఆటోమేటిక్గా అది బాయనా కానీ చెరువనా కానీ ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాడు.
సార్, ఇప్పుడు తేలలేదు బాడీ, పరిస్థితి ఏం సార్?
తేలలేదని కొట్టుకొని పోయినట్లే అర్థం.
దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏం చేయాలి సార్?
అంటే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అది కాదు సార్.
అంటే
అది అందరికీ నమస్కారం. మా వాళ్ళు నిన్న 3 గంటల నుంచి ఇంతవరకు ఎతకుతూనే ఉన్నారు. కింద వరకు పోయినారు. 24 అవర్సే బాడీ పైకి రావాలా. కానీ ఈ వాటర్ ఫ్లోస్ ఎక్కువ ఉండదు కాబట్టి ఒకవేళ బాడీ పైకి వస్తే కూడా ఈ వాటర్ ఫోర్స్కి కొట్టుకొని పోవచ్చును, చెప్పలేము. అది ఇంకో బార్డర్ లేనన్నా పోయి చూడాలి. ఎక్కడైనా చెక్ డ్యామ్ ఉంటే దానికి ఇరుక్కుంటారు, ఆడ ఉంటారు. ఇది ఫ్రీ వాటర్ పోతూనే ఉండాలి. అందులో ఇప్పుడు కంటిన్యూగా ఈ వారం అంతా ఫుల్ వర్షం పడుతూ ఉన్నది. ఈ వర్షం పడడం వల్ల వాటర్ ఎక్కువ అయిపోతూ ఉన్నది, లోతు ఎక్కువ ఉండదు. ఆడికి మా వాళ్ళు దిగి కష్టపడి చేస్తూనే ఉన్నారు. తెల్లారితో 6:30 పోయినారు. మధ్యాహ్నం భోంచేసినారా లేదా అది కూడా తెల్ల. కానీ ఒక్క ఫోన్ పోలేదు అడవిలో. ఇది సార్ విషయం. కనపడితే ఈరోజు దొరకలేదంటే రేపు మళ్ళీ పోతాం. పోయేసి మా ప్రయత్నం మేము చేస్తాం.
Hey, Yusuf, phone jom ra. Jom na ha?
बस, ये करे नहीं। हाँ।
बच्चा पकड़ा ले।